నిలబెట్టినందుకు దేవునికి మొదటిగా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రేయర్ కమిటీ బృందాన్ని కూడా నా వ్యక్తిగతంగా మరి సంఘం తరపున వారికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మా స్తుతులకు పాత్రుడా, మహోన్నతుడా, నీకు గొప్ప నామమునకు స్తుతులు స్తోత్రములు, స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా జీవాధిపతి, జీవప్రదాత, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సంవత్సరంలో తండ్రి ప్రభా, మరి రెండవ శనివారంలో తండ్రి ప్రభా, మరి ఉపవాస ప్రార్థన కూడికల్లో తండ్రి ప్రభా మమ్మల్ని అందరినీ నిలబెట్టినందుకే నీకే వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. రానైన బిడ్డలు తండ్రి ప్రభా నీవే త్వరగా నడిపించుమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ కార్యక్రమానికి తండ్రి ప్రభా ఆరంభం నుండి తండ్రి ప్రభా నీవే అధ్యక్షుడిగా ఉండి నీవే నడిపించుమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో తండ్రి నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి తండ్రి ప్రభా నీవే నడిపించుమని వేడుకొంచున్నాం తండ్రి. వాక్యం చెప్పిన నీ యొక్క దాసులను బలపరచండి తండ్రి ప్రభా. నీ వాక్ల ద్వారా మాకు వినిపింప చేయమని నీ యొక్క పాదముల చెంత వేడుకొంచున్నాం తండ్రి. జరుగుతున్న ఆరాధన అంతట్లో తండ్రి నీకు మహిమకరంగా మాకు ఆశీర్వాదకరంగా ఉంటకు సహాయాన్ని దయచేయగల దేవుడు అని నమ్ముకొంచు ఈ కొద్ది మనవులు ఏసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఉత్తర పత్ర ఉత్తర పత్రిక వాక్యాన్ని చదువుకుందాం. నూట రెండవ కీర్తన. మరి ఒక వచనము లతా సైమన్ గారు, లతా రమేష్ గారు ఒక వచనము మనము చదివి ఉత్తర పత్రిక చదువుకుందాం. అందరూ లేచి నిలబడట్లయితే.
పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట రెండవ కీర్తన ప్రత్యుత్తర భాగంగా చదువుకుందాము. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము.
చెవియొగ్గుము, నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము.
పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవచున్నవి, పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయున్నవి.
ఎండదెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది. భోజనము చేయనిది నేను మరచిపోవుచున్నాను.
నా మూలుగుల శబ్దము వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయినవి.
నేను భూమిలోని కూడబాతును పోలియున్నాను, పాడైన స్థలములలోని పగటి కంటె వలె ఉన్నాను.
రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను.
దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు. నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు.
నీ కోపాగ్ని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదకు ఆహారముగా భుజించున్నాను.
నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు.
నా దినములు సాగిపోయిన నీడను పోలియున్నవి, గడ్డి వలె నేను వాడియున్నాను.
యెహోవా, నీవు నిత్యము నీ సింహాసనాసీనుడవు, నీ నామస్మరణ తరతరములుండును.
నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలం వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను.
దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు, వారు దాని మంటిని కనికరించుదురు.
అప్పుడు అన్యజనులు యెహోవా నామమునకు, భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు.
ఏలయనగా యెహోవా సీయోనును కట్టియున్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను.
ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు.
యెహోవాను సేవించుటకై జనములను రాజ్యములను కూర్చబడుతున్నప్పుడు
మనుషులు సీయోనులో యెహోవా నామ ఘనతకు, యెరూషలేములో ఆయన స్తోత్రమును ప్రకటించినట్లు,
చెరసాలలో ఉన్న వారి మొరలను వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును
ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు, ఆకాశం నుండి భూమిని సృష్టించెననియు
వచ్చుతరము తెలుసుకొనున్నట్లుగా ఇది వ్రాయబడవలెను. సృజింపబడబోవు జనము యెహోవాను స్తుతించును.
నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగజేసెను, నా దినములో కొద్దిపరచెను.
నేనీలాగు మనవి చేసి తిని, నా దేవా, నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములు తరతరములుండును.
ఆది యందు నీవు భూమికి పునాది వేస్తివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే.
అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవి అన్నీ వస్త్రము వలె పాతగిలును. ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు అని మార్చబడును.
చివరి రెండు వచనాలు కలిసి చదువుతున్నామండి.
నీవు ఏకరీతిగా నుండువాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు.
నీ సేవకులకు
కుమారులు నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును.
వారి దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన ఫలింపచేయుగాక. Thank you.
కుమార శుద్ధాత్మకును
దగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ నైనటు యుగముల నాను. ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కలుగునామేన్. దయచేసి కూర్చోండి. మనల్ని ఇద్దరు ప్రార్థన నడిపించవలసిందిగా వారికి కోరుచున్నాము. ఒకరు శోభాంటి గారు, మరి ఈ సంవత్సరంలో మన సంఘానికి ఇవ్వబడిన వాగ్దానము మరియు సంఘ కుటుంబాలన్నీ వాగ్దానాలన్నీ నెరవేర్చలాగున వారికి ప్రార్థన చేయండి. మరి ఇంకొకరు ఈ ఆరాధన జరగబోచుండగా ఆది నుండి అధ్యక్షుడిగా ఉండి దేవుడు దేవుడే నడిపించులాగున, ఆయన ఆత్మలో నడిపింపబడలాగున మరి గోపి బ్రదర్ వచ్చి ప్రార్థించవలసిందిగా వారిద్దరిని ఆహ్వానిస్తున్నాను.
ప్రార్థించుకుందాం. మా స్తుతుల కారణభూతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమునకయ్యా నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామమునకు నా తండ్రి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నా తండ్రి. ఈ సమయంలో ఇక్కడనైతే నా ప్రభువా, ఎందు నిమిత్తమైతే మేము కూడి చేరి ప్రార్థిస్తున్నాము ప్రభువా, అయ్యా నీకు బహుపాఠం తెలుసాయించినది నా తండ్రి. మానవుడైతే పై వేషాన్ని లక్ష్య పెడతాడు కానీ ప్రభువా, నువ్వు అంత హృదయ అంతరంగాన్ని ప్రభువా నువ్వు చూసే దేవుడు వాయించినావు నా తండ్రి. మేమే హృదయాల చేత నీ పాద సన్నిధానంకి వచ్చినాము నా తండ్రి. నీ బహుపాఠం తెలిసాయించినది నా తండ్రి. నువ్వు గొప్ప దేవుడు వాయించినావు. పరిశుద్ధాత్మ దేవ, మా మధ్యలో నా ప్రభువా మీరుండి నా తండ్రి సంచారం చేయండి నా తండ్రి. అయ్యా నీ యొక్క తండ్రి కనుదృష్టి ద్వారా నా ప్రభువా నువ్వు లోక సంచారం చేయించిన దేవుడు వహించినావు. అయ్యా నీకు వందనాలు స్తోత్రములు నా తండ్రి. ఈ యొక్క ఉపవాస కూడిక ప్రార్థనలో నా తండ్రి ప్రభువా మీరే అధ్యక్షత వహించండి నా తండ్రి. అయ్యా నీకు వందనాలు స్తోత్రములు నా ప్రభువా. అయ్యా ఒక ఆత్మ నశించిపోవుట ప్రభువా నీ చిత్తం కాదు కాని కాని ప్రభువా, అయ్యా నీకు వందనాలు స్తోత్రములు నా తండ్రి. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ప్రభువా నువ్వు ఈ లోకానికి వచ్చిన దేవుడు వహించినావు నా తండ్రి. ఈ యొక్క నూతన కాల సంవత్సరంలో నా తండ్రి ఇదిగో పాతవి గతించను కొత్త వాయన అన్నట్టు నా తండ్రి. అయ్యా ఈ యొక్క ఫాస్టింగ్ ప్రేయర్లో నా ప్రభువా, ప్రార్థన బృంద సహవాసంలో నా ప్రభువా, అయ్యా మీరున్న విధానంకై నా ప్రభువా నీకు లెక్కలేని స్తోత్రములు నా తండ్రి. కోడి తన రెక్కల చాటున తన పిల్లలను కప్పునట్టు నా తండ్రి, మా మా కుటుంబాలను నా ప్రభా ఇంతవరకు నువ్వు కాచిన్నావంటే నా తండ్రి, నీ ఉచితమైన కృప, నీ ఉచితమైన ప్రేమ నా తండ్రి, నా శాశ్వతమైన ప్రేమ చేత నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పిన దేవా, నీ ఘనమైన పాదములకయ్యా నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చుకోలేము నా ప్రభువా. అయ్యా నీకు వందనాలు ప్రభువా. అంతటా అందరూ మారు మనసు పొందవలెనని ప్రభువా నీ చిత్తము నీ కోరిక ఇచ్చినది ప్రభువా. నీ రాకడ అతి సమీపమైంచినది తండ్రి ప్రభువా. అయ్యా బుద్ధిగల కన్యకలుగా నా తండ్రి, అయ్యా తండ్రి మేము ఉండే కృపలను మీరు మాకు దయచేయండి నా తండ్రి. అయ్యా ఈ యొక్క సంవత్సరంలో నా తండ్రి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని నా తండ్రి నూతన దయా కిరీటాన్ని మీరు మాకు అనుగ్రహించి ప్రభువా, అయ్యా నీ యొక్క రెక్కల చాటున నా తండ్రి మమ్మల్ని కప్పిన విధానం నీకు వందనాలు ప్రభువా. మా యొక్క సంఘానికి నా తండ్రి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ రీతిగా వాగ్దానం ఇచ్చినావు నా తండ్రి, అయ్యా నీకు వందనాలు నా తండ్రి. ఆ యొక్క వాగ్దానాన్ని మేము ఎత్తి పట్టుచున్న తండ్రి, ప్రతి దినము నా తండ్రి నీ పాద సన్నిధానములో నా తండ్రి అయ్యా మోకరించి ప్రార్థించే కృపలను నా ప్రభువా మీరు మాకు దయచేయండి నా తండ్రి. అనేక ప్రార్థించే బిడ్డలను నా తండ్రి, ప్రార్థించే తల్లులను లేవనెత్తండి నా ప్రభువా. అయ్యా గొప్ప దేవానికి వందనాలు. మా యొక్క సంఘంలో ఉంచిన నా తండ్రి అయ్యా బిడ్డలను నా ప్రభువా అయ్యా పేరు పేరు వరుసన దీవించండి నా తండ్రి, ఆశీర్వదించండి నా తండ్రి. మా యొక్క సంఘ పెద్దలను దీవించండి నా ప్రభువా. వారు చేస్తున్న సేవ పరిచర్యను నా తండ్రి అయ్యా నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎన్నో పనులు తండ్రి ఉంచినాయి ప్రభువా. అయ్యా నీ వైపు చూస్తున్న తండ్రి అయ్యా బిడ్డలు నా తండ్రి ప్రతి పనిని ముగించే కృపలను మీరు దయచేయండి నా తండ్రి. అయ్యా మా అయ్యగారి కదా మేము గృహం కట్టాలని ఆశపడుచున్నారు నా తండ్రి. ఏ శోధనలు జరగకుండా నా ప్రభువా ఆ యొక్క సంఘము యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నా తండ్రి ఆ యొక్క తండ్రి గృహం కట్టబడి కృపలను మీరు దయచేయండి నా తండ్రి. అయ్యగారు వచ్చి మా మధ్యలో నా తండ్రి ఉండే కృపలను దయచేయండి ప్రభువా. అటు ప్రేరేపణను మా సంఘ పెద్దలకు మీరు దయచేయండి నా తండ్రి. ధారాళమైన కానుకలను నా తండ్రి తమ గుప్పెలు విప్పి నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి అయ్యా కానుకలు ఇచ్చే కృపలను దయచేయండి.